రామాయణం అనేది వాల్మీకి మహర్షి రచించిన ప్రాచీన సంస్కృత ఇతిహాసం. ఇది రాక్షసరాజు రావణాసురుడి నుండి సీతను రక్షించడానికి రాముడు చేసిన ప్రయత్నాన్ని వివరిస్తుంది. తన అన్నను తండ్రిగా, గురువుగా, దైవంగా భావించాడు లక్ష్మణుడు. తండ్రి మాటకై రాముడు అడవులకు వెళితే లక్ష్మణుడు తండ్రితో తగువబడ్డది గాక అన్న వెంట అడవులకు వెళ్ళాడు. తన నిద్రను భార్య ఊర్మిళకిచ్చాడు గనుక రాత్రి పగల నిద్ర లేకుండా 14 ఏళ్లు కాపలా కాసి సేవ చేసి అన్న వెంటే ఉన్నాడు. వదినను తల్లిలా చూశాడు. భూమిపై ధర్మాన్ని స్థాపించే లక్ష్యాన్ని నెరవేర్చడంలో, అలాగే శ్రీరామునికి సహాయం చేయడంలో కొన్ని పాత్రలు చాలా ముఖ్యమైన పాత్రను పోషించాయి. అయితే వాటి గురించి చాలా మందికి తెలియదు. వాటిలో లక్ష్మణుడు అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. తన అన్న రాముడి కోసం 14 సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపిన లక్ష్మణుడి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందువల్ల వీడియో చివరి వరకు చూడండి. రామాయణం ప్రకారం లక్ష్మణుడు పుట్టినప్పుడు అతని అన్నయ్య రాముడి దగ్గర ఉంచేంత వరకు నిరంతరం ఏడుస్తూ ఉండేవాడు. లక్ష్మణుడు ఎక్కువగా రాముడి చుట్టూ ఉండటాన్ని ఇష్టపడేవాడు. ఆయనను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండేవాడు కాదు. అయితే లక్ష్మణుడు చేసిన అవతారం అని నమ్ముతారు. రాముడు వనవాసానికి పంపబడినప్పుడు లక్ష్మణుడు కూడా అతనితో పాటు వెళ్ళాలని కోరుకున్నాడు. దానికి అందరూ అంగీకరించారు. కానీ లక్ష్మణుని భార్య ఊర్మిళ కూడా వారితో వెళ్ళాలని తన కోరికను వ్యక్తం చేసింది. అయితే లక్ష్మణుడు అందుకు నిరాకరించాడు. ఎందుకంటే ఆమెను తన వెంట తీసుకెళ్లడం తన బాధ్యత అని నమ్మి ఆమెను వెంట తీసుకెళ్తే అక్కడ లక్ష్మణుని ప్రధాన బాధ్యతలుగా ఊర్మిళ ఉండబోతోంది. అందువల్ల తన అన్న శ్రీరాముని మరియు వదిన సీతాదేవిని కాపాడుకోవడం అతని కష్టంగా మారవచ్చని భావించాడు. దాంతో ఊర్మిళను వనవాసానికి తీసుకెళ్లలేదు. రాముడు మరియు సీతాదేవి యొక్క బాధ్యత తనపై ఉంటుందని లక్ష్మణుడు ఊర్మిళతో చెప్పాడు. అతను తన తండ్రి దశరథుణ్ణి మరియు అతని తల్లులను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అలాగే లక్ష్మణుడు వనవాసంలో ఉన్నప్పుడు ఊర్మిళ తన ఆదేశాలను శ్రద్ధగా పాటించాలని నిర్ణయించుకుంది. రామ, సీత మరియు లక్ష్మణుడు అందరూ వనవాసానికి బయలుదేరారు. వనవాసంలో లక్ష్మణుడు 14 సంవత్సరాలు నిద్రపోలేదు. ఇది మీలో ఎంతమందికి తెలుసో కమెంట్లో తెలియచేయండి. అయితే 14 సంవత్సరాలు నిద్రలేని లక్ష్మణుడు, దీని వెనక ఒక ఆసక్తికర కథ ఉంది. అదేంటంటే వనవాసం యొక్క మొదటి రాత్రి సమయంలో లక్ష్మణుడు నిద్రపోనప్పుడు నిద్రాదేవి అతని వద్దకు వచ్చి, లక్ష్మణ, నువ్వు ఎందుకు నిద్రపోలేదు అని అడిగింది. దానికి లక్ష్మణుడు ఇలా బదులిచ్చాడు. అన్న రాముణ్ణి మరియు సీతాదేవిని రక్షించే బాధ్యత నాపై ఉంది, కాబట్టి నేను నిద్రపోలేను అంటాడు. శరీరం సక్రమంగా పనిచేయాలంటే భూమిపై ఉన్న ప్రతి మనిషి నిద్రపోవడం మరియు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం అని నిద్రాదేవి చెప్తుంది. అయినప్పటికీ లక్ష్మణుడు తన లక్ష్యాలను చేరుకోవడం కోసం నిద్ర భంగం కలిగించకూడదు అని నిశ్చయించుకున్నాడు. అందువల్ల నిద్రపోవడానికి నిరాకరించాడు. దాంతో రాముడు మరియు సీతాదేవి పట్ల లక్ష్మణుని భక్తికి మెచ్చి తన విధిని ఎలాగైనా నిర్వహించాలని నిద్రాదేవి చెప్తుంది. లక్ష్మణుడు వనవాసంలో ఉన్న సమయంలో తనకు బదులుగా ఎవరైనా నిద్రించడానికి అంగీకరిస్తే నిన్ను నిద్రపోకుండా అనుమతిస్తానని మరియు దానికోసం అతనికి అధికారాలు ఇస్తానని నిద్రాదేవి చెప్పింది. అప్పుడు లక్ష్మణుడు నిద్రాదేవిని దీనికోసం ఊర్మిళను పరిగణించమని కోరాడు. నిద్రాదేవి ఊర్మిళ వద్దకు వెళ్లి ఆమెను ఇలా అడుగుతుంది. లక్ష్మణుని నిద్రను నువ్వు స్వీకరించాలనుకుంటున్నావా ఊర్మిళ అని అంటుంది. దానికి ఆమె అంగీకరించింది. కాబట్టి ఊర్మిళ 14 సంవత్సరాలు నిద్రించింది.
ఆమె భర్త లక్ష్మణుడు రాముడు మరియు సీతాదేవి సేవలో మెలకువగా ఉండి రాముడిని రక్షించడం కోసం వారిద్దరూ త్యాగం చేశారు. ఊర్మిళ త్యాగం రావణుడితో చేసిన యుద్ధంపై ప్రభావం చూపుతుంది. రావణుడి కొడుకు మేఘనాథ్ అజేయుడు, అనగా మరణం లేని వీరుడు, మరియు 14 సంవత్సరాలు నిద్రపోని వ్యక్తి అతన్ని ఓడించగలడు. కాబట్టి ఊర్మిళ త్యాగం కారణంగా లక్ష్మణుడు అతన్ని చంపగలిగాడు. చివరగా రాముడి పట్టాభిషేకం జరుగుతుండగా లక్ష్మణుడు నవ్విన నవ్వు శ్రీరామునికి ఆశ్చర్యం వేసింది. అదే కీలకమైంది కూడా. నీ నవ్వుకు కారణం ఏమిటి లక్ష్మణ అని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. తాము అడవిలో ఉన్నప్పుడు నిద్ర స్త్రీ రూపంలో వచ్చి ఆవహించబోతే అన్న సేవలో ఉన్నానని, అన్న పట్టాభిషేకం అయ్యాక రమ్మనని చెప్పాను. అందువల్ల ఇప్పుడు చిన్న కునుకు పట్టగా నవ్వొచ్చిందని చెప్తాడు లక్ష్మణుడు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.